జిల్లా అధ్యక్షులు రాచకొండ నరేష్.
వెంకటేశ్వర్ గారు తమ అభిప్రాయాన్ని తెలియపరచాల్సిందిగా కోరుతున్నాము.
ఈరోజు మా కరీంనగర్ జిల్లా బృందావనం గార్డెన్లో సర్పంచ్ మరియు ఉప సర్పంచ్, వార్డు మెంబర్ ఆత్మీయ సన్మాన మహోత్సవం, కొత్తగా ఎన్నికైన సర్పంచులకు, వార్డు మెంబర్లకు ఆత్మీయ సన్మాన కార్యక్రమం ఏర్పరచుకోవడం జరిగింది.
నూతనంగా ఎన్నికైనటువంటి రజక ప్రజాప్రతినిధుల సన్మాన కార్య సమావేశానికి సభాధ్యక్షత వహించినటువంటి రాచకొండ నరేష్ గారికి మరియు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి
దీనికి ముఖ్య అతిథులుగా జిల్లా పెద్దలు కొల్లూరి మల్లేష్ కుమార్ గారు, రాష్ట్ర అధ్యక్షులు పూసాల సంపత్ గారు, జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ గారు మరియు ఏడుగురు సర్పంచులు మరియు ఎనభై ఐదు మంది వార్డు మెంబర్లు, ఆరుగురు ఉప సర్పంచులు, వారు అందరూ వచ్చేసి మా కుల పెద్దలు, రజక సంఘ అధ్యక్షులు, మేధావులు అందరిచే ఇలా ఘనంగా మేము సన్మాన కార్యక్రమం మహోత్సవం ఘనంగా జరుపుకున్నాము.
జాతీయ కోఆర్డినేటర్ కోడూరు మల్లేష్ కుమార్ గారికి మరియు ఫుడ్ కమిషన్ మెంబర్ కాటన్న గారికి మరియు జిల్లా పరిషత్ సీఈఓ గారైన శ్రీనివాస్ కుమార్ గారికి మరియు మాజీ నా లింగపల్లి నాగరాజు గారికి మరియు మన వనపర్తి శంకర్ అడ్వకేట్ గారికి, కొత్తపల్లి శంకర్ సార్ గారికి, కొత్తప్ప గారికి, మిత్రులు నరసింహ గారికి మరియు లక్ష్మణ గారికి, గారికి, ముప్పై రవీంద్ర గారికి, లక్ష్మణ గారికి మరియు కుమరన్న గారికి, మన రాచకొండ కొండయ్య బాబు గారికి అందరికీ కూడా మరియు జిల్లా నుంచి విచ్చేసినటువంటి రజక ప్రజాప్రతినిధులకు మరియు రజక మిత్రులందరికీ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ అందరికీ మరోసారి ప్రజాప్రతినిధులుగా ఎన్ని ఉద్దేశం ఏంటంటే ఇది మేము అంటే ఇది సన్మాన కార్యక్రమం కాదు.
రానున్న రోజుల్లో మా వాళ్ళు ఎంపీటీసీ, జెడ్పీటీసీ నిల్చోవాల్సిందిగా కోరుతున్నాము. ఇప్పుడు మళ్ళా అలాగే మున్సిపల్ కార్పొరేషన్లో ఖచ్చితంగా ఈ కరీంనగర్ జిల్లాలో ఖచ్చితంగా మేము భారీ మెజార్టీతో భారీ సీట్లు గెలువ గెలుచుకుంటామని ప్రతికాముఖంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా మాకు ప్రభుత్వం నుంచి వచ్చే సబ్సిడీలే కానీ మరియు మాకు రావాల్సిన ఏవైనా ఉన్నా కూడా ప్రభుత్వంతో కొట్లాడి మా కరీంనగర్ జిల్లా రజక సంఘం తరపున మా వార్డు మెంబర్లే కానీ, మా ఉప సర్పంచ్లే కానీ, సర్పంచ్లే కానీ మాకు మన సంఘాన్ని ఇంకా బలోపేతం చేసుకునే విధంగా ముందుకెళ్ళాలని మా సర్పంచులందరికీ, వార్డు మెంబర్లకు ఆర్థిక శుభాకాంక్షలు.
ఆల్రెడీ ఇంతకు పూర్వం కూడా ఎన్నికైన కాబట్టి దీన్ని సార్ గారి మరియు వేదిక మీద ఉన్న సీనియర్ లీడర్స్ అందరూ కూడా అందరూ కలిసి చంద్రశేఖర్ గారు, వనపర్తి శంకర్ గారు, రామరాజు గారు, రవీంద్ర గారు, సారయ్య గారు అందరూ కూడా ఇప్పుడు ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులందరూ కూడా సన్మానం
శ్రీనివాసు, జిల్లా జనరల్ సెక్రటరీని.
తను బాధ్యత వహించి హుస్నాబాద్ జిల్లా వరకు కూడా ఎమ్మెల్యేగా మార్పు చేయడం జరిగింది.
ఈరోజు ఆత్మీయ సన్మాన మహోత్సవాన్ని రజక సంఘంలో గెలిచిన సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు నంబర్లను సన్మానించుకోవడం జరిగింది.
దానికి ఈ వేదిక మీద ఉన్న సీనియర్ లీడర్లు అందరూ కూడా సహకరించడం జరిగింది.
మా గెలుపుకు ఎన్నో అవరోధాలు ఉన్నాయి.
అప్పుడు అంటే మన యూనిటీ ఏంటిది, మన గ్రామాలలో ఉన్నటువంటి గ్రామాల దాదాపు ప్రతి గ్రామం కూడా చిన్న చిన్న గ్రామాలలో కూడా ఇరవై ఇరవై ఐదు కుటుంబాలకు తక్కువ లేదు.
మేము కుల వివక్షతను, భాషాపరమైన సామాజిక దాడిని ఎదుర్కొని ఒక తొంభై మందిని గెలిపించుకోవడం మాకు చాలా గర్వంగా ఉంది.
మన బీసీగా మన జనాభా ఏడు ఎనిమిదో శాతం ఉంటుంది ఉన్నటువంటి ఏదైతే మేజర్ ఉన్నటువంటి మున్నూరు కాపు, ముదిరాజు, యాదవ, పద్మశాలి, గౌడ, తర్వాత మనమే ఉంటుంది.
రానున్న రోజుల్లో కార్పొరేషన్లో కూడా మరిన్ని కార్పొరేషన్ సీట్లను గెలుచుకుంటాము. మరియు సామాజిక భద్రత గురించి అయినా కానీ, కుల వివక్షత గురించి కూడా మేము పోరాటానికి ముందుంటామని ఈ పత్రికా ముఖంగా తెలియపరచుకుంటున్నాము.
అయినా మనకేంటంటే సామాజిక సమతుల్యత లేకపోవడం వల్ల
కొత్తకొండ శ్రీనివాస్, జనరల్ సెక్రటరీని.
ఈరోజు
మన సంబంధాలు నెరవేర్చుకుంటూ కూడా మన ప్రజాప్రతినిధిగా మనం అన్ని విధాలుగా సహకరించుకుంటూ కూడా మన ప్రజాప్రతినిధులుగా మనం ఒక ధైర్యం లేక మనం ఏదైనా మనలో ఉన్న అనైక్యతతోటి ధైర్యం లేక మనం ఎటువంటి ముందుకు రాలేకపోతున్నాం.
కరీంనగర్ జిల్లా కేంద్రంలో మరి రజక ఆత్మీయ సమ్మేళనం చేస్తున్నటువంటి కరీంనగర్ జిల్లా అధ్యక్షులు రాచకొండ నరేష్ గారి ఆధ్వర్యంలో గొప్పగా జరగడం మరి విశేషం.
దయచేసి ఇప్పటికైనా అందరూ కూడా ముందుకు వచ్చి సరే ఈ కొత్త నూతన ఎన్నికైనటువంటి జిల్లాలో ఏడుగురు వచ్చిండ్రు, మిగతా సిద్దిపేట జిల్లాలో కూడా శివకుమార్ ఇంతకుముందే సమావేశంలో
అదేవిధంగా ఇదే స్ఫూర్తితో రాష్ట్రంలో ఉన్నటువంటి రజక ప్రజాప్రతినిధులకు సన్మాన కార్యక్రమాన్ని భవిష్యత్తులో సుందరయ్య విజ్ఞాన కేంద్రం హైదరాబాద్లో మరి ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియజేస్తూ, ఇక్కడ గెలిచినటువంటి సర్పంచులు రేపు వచ్చేటువంటి కార్పొరేషన్ ఎన్నికల్లో కానీ జెడ్పీటీసీలుగా మరి కార్పొరేషన్లో కార్పొరేటర్లు కూడా అందరూ పోటీ చేయాలని చెప్పి చైతన్యం కావాలని చెప్పి పిలుపునిస్తూ ఉన్నాం.
నియోజకవర్గంలోనే పన్నెండు మంది సర్పంచ్ గెలిచిండ్రని మరి వాళ్ళు అందుకునే సమావేశంలో చెప్పారు.
వచ్చిన అటువంటి సర్పంచులకు, వార్డు మెంబర్లకు సన్మాన కార్యక్రమం చేయడం చాలా శుభసూచకం.
అలాగే రాబోయే స్థానిక సంస్థలు ఇంకా ఎంపీటీసీలు ఉన్నాయి, జెడ్పీటీసీలు ఉన్నాయి.
భవిష్యత్తులో కూడా రాజకీయంగా రజకులు ముందుకెళ్లాలని చెప్పి పిలుపునిస్తా ఉన్నాను.
ప్రతి మన గ్రామాల లీడర్లు ఎవరైతే ఎమ్మెల్యేలు
పూసాల సంపత్, తెలంగాణ రజక సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని.
సరే, ఈరోజు సంతోష విషయం.
ఎనిమిది మంది సర్పంచులు, వార్డు మెంబర్లు అరవై దాకా, దాదాపు వంద దాకా వచ్చింది. కాబట్టి ఇదే ప్రోగ్రెస్ను ఇంకా ముందు ముందు కొనసాగించాలని కోరుకుంటూ, ముఖ్యంగా రజక జాతి అభివృద్ధి చెందాలంటే ప్రభుత్వం ఇచ్చిన బీసీఏ లోపట ఉండే ఏడు శాతం లోపట ఒకప్పుడు ముప్పై రెండు కులాల నుంచి అరవై కులాలు వచ్చి అందులో ఉన్న కడు హీనంగా ఉన్న రజక, వడ్డరి, మేదరి, మంగలి వీళ్ళందరికీ అన్యాయం జరుగుతున్నది. కాబట్టి వీళ్ళందరూ ఎస్టీ ఎస్సీ కోరుతున్నారు. ప్రభుత్వం ఎన్నోసార్లు వాగ్దానం ఇచ్చింది, మిమ్మల్ని షెడ్యూల్ కాస్ట్లో మేనిఫెస్టో పెట్టిళ్ళు, అన్ని పార్టీలు బీజేపీలు, కాంగ్రెసు, బీఆర్ఎస్, టీఆర్ఎస్ అన్ని పెట్టిండ్రు, కానీ కాలేదు. తొందరగా వీళ్ళను షెడ్యూల్ కాస్ట్లో రికమెండ్ చేయాలంతే, రికమెండ్ చేస్తే కేంద్ర ప్రభుత్వం చూసుకుంటుంది. అది కాకుండా ఇంకొక విషయం ఏంటంటే, ఈ ప్రభుత్వం మాకు దైవమైన పోరాటం చేసిన వీరనారి ఐలమ్మ పేరును మహిళా యూనివర్సిటీ పెట్టారు, దాన్ని మేము స్వాగతిస్తున్నాం. కానీ దీంట్లో ఒక వివక్షత ఉన్నది. చాకలి అనే పదాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. చాకలి అనే పదము నిజానికి భారతదేశంలో ఎక్కడ కూడా కులం పేరుతో ఏ మహానుభావునికి పేరు పెట్టలే. ఇది రాజ్యాంగ స్ఫూర్తి ఆర్టికల్ పదిహేనుకు వ్యతిరేకము. దీని మేము కోర్టులో కూడా కేసేసాము. చాకలి అనే పదాన్ని కనుక వెంటనే తీసేయాలని మనం ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అదేవిధంగా గాడ్గే బాబా అనేట ఆయన చాలా పోరాటం చేసిండు. కాబట్టి ఆయన కార్యక్రమాలు మహారాష్ట్ర, నార్త్ ఇండియాలో ఎక్కువ చేస్తున్నారు. ఆ ప్రోగ్రాంలు ఎట్లయితే బాపురావు పూలే కన్నా ఎక్కువ విశ్వవిద్యాలయాలు నేర్పాల్సింది కాబట్టి వారి కార్యక్రమాలు కూడా ఈ తెలంగాణలో చేయాలి.